నమస్కారం, Today Vgr కి స్వాగతం. సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి ఎమ్మెల్యే. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలంలోని వెలుగు కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని మండల అధికారులు, తహసీల్దార్, ఎంపీడీఓ ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ అధ్యక్షతన మండల ప్రజా సమస్యలపై దృష్టి సారించి పరిష్కారానికి అడుగులు వేశారు. ఈ సమావేశంలో గత ప్రభుత్వంలో రాష్ట్రం అంతటా సమస్యలు కొలువైతే నేడు సమస్యల పరిష్కరణకు తెలుగుదేశం పార్టీ శ్రమిస్తుందని అన్నారు. అనంతరం పలు సమస్యలపై వచ్చిన ప్రజల వద్ద నుండి వినతులను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, మండల స్థాయి అధికారులు, నాయకులు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు రాయి సత్యనారాయణ, మాజీ అధ్యక్షులు రాయి మస్తాన్ నాయుడు, సింగిల్ విండో చైర్మన్లు సిసి నాయుడు, ప్రభాకర్ నాయుడు, వెంకటకృష్ణారెడ్డి, నాయకులు నల్లబోతుల మురళి, దాసరి రాజగోపాల్ నాయుడు, కూను శ్రీహరి, వెంకటాద్రి, పెంచలయ్య, దాసరి పెంచలయ్య, మురళి, సివిన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే నాన్న. ఇట్రా ఇట్రా, ఒక్కరో ఇట్రా అన్న.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఫాలో చేసి వాటిని మీరు చేస్తున్నారా లేదనేది కూడా ఆయన పరిశీలిస్తాడు. దీన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు మీరు పనిచేయాలని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నాయక్ గారికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ విశ్వనాథ్ మొగ్గా గారికి, అదేవిధంగా ఎండి నమోదు చేసుకొని ఒక్కొక్కరు వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు.
అర్జీ గౌరవ ఎమ్మెల్యే గారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అందరూ గ్రూప్గా ఎవరు రావద్దండి. అర్జీ నమోదు చేసుకున్న వాళ్ళు వచ్చి ఇక్కడ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. దారికి అడ్డు ఉన్నారండి మీరు అక్కడ దారికి అడ్డు.
దారి కట్టు ఉండదు.
ఎంఆర్ఓ గారు
ఆ భూమిలో అరంగంలో కూడా ఇచ్చున్నారు, అరంగంలో ఆన్లైన్లో కూడా చూపిస్తుంది. ఇప్పుడు వచ్చి నలగరికి పట్టాలు ఉన్నాయని చెప్పి వీళ్ళ భూమిలో వచ్చి సర్వే చేసి హద్దులోకి వచ్చి గినాలు వేయించారు సార్. దాంట్లో ఆవు శంకర్ వీళ్ళు ఉన్నారు. ఎస్టీలు ఉండేది ముగ్గురే సార్. ఈ ఆవుల శంకర్ నలుగురుగా సార్, ముగ్గురే సార్.
నలుగురు నలుగురు
ఒకరు నాకు సార్ ఈ ఊరే కాదు సార్, ఇది మా ఊరే కాదు. ఇది
ఏ ఊర్లో పట్టాలు ఇచ్చారా లేదా?
పట్టాలు ఇస్తున్నారు సార్, కానీ అవి దొంగతనంగా ఇస్తున్నారు సార్. గత సంవత్సరం
ఉందయ్యా, ఉండు. చెప్పండి, చెప్పేది నేను.
మొత్తం మగ దిక్కు లేని సార్, మగ దిక్కే లేదు.
ఓ పట్టాలు మాకు ఆ పట్టాలు కూడా అమ్ముకుని కూడా అమ్ముకునేది సార్, అమ్ముకుని కూడా అమ్ముకునేసారు, ఓన్ చేసుకున్నారు.
ఆ పట్టాలు అమ్ముకునేసి దాంట్లో బౌండరీ పట్టాలు.
అనేక సూర్లు అనేక సూర్లు మీరు తీసుకోండి అని చెప్పేసి అనేక సూర్లు మీరు తీసుకోండి రూపాయలు కూడా దీన్ని అమ్మేసి కూడా తినేస్తున్నారు సార్, దీన్ని అమ్మేసి తినేస్తున్నారు సార్ సొంత కూడా. ఇది ఒక రోజుతో కూడా చేసింది సార్, చాలా ఫ్రాడ్ సార్.
కూర్చోండి
లేదు.
భర్త కొట్టే అని పెట్టి కొట్టే దీనికి
అక్కడ కూడా వచ్చి నేను చూసుకొచ్చినప్పుడు కూడా ఒకసారి మిమ్మల్ని కలిసి మీరిద్దరు కలిసి నాకు మాట్లాడారు.
కొంచెం వెనక్కి రా.
నీకు నీకుండేది మండల సమస్య. ఉండు, జ్యోతి విలేకరితో విస్తృతంగా చర్చిస్తుంది.
ఇదో ఆ? ప్ర- ప్రధాన సమస్య పైన విపులంగా ఇదో ఒక పక్క
Incoming voice call from plus nine one nine seven oh five nine eight five seven three six on SIM SIM one.
బయట ఉన్నాను వస్తా.
ఈ లోపల ఎవరు బాబు? ఎవరు?
పాత్ర బాగా.
ఆ.
అది ఇచ్చినారు.
ఆ.
<laughs>